గ్రామ సచివాలయం సిబ్బందికి శుభవార్త అండి. ఏకంగా గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించిన ప్రమోషన్ అయితే రాబోతోంది. వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో నేను నైట్ మనకు రిలీజ్ అయిన జీవో వివరాలన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని చివరిదాకా చూసి డౌన్లోడ్ చేసుకోండి. సో గ్రామ సచివాలయం సిబ్బందికి శుభవార్త అని చెప్పాను కదా. మనకు నిన్న నైట్ మనకు government of Andhra Pradesh GO number 20 అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్వర్ణాంధ్ర 2047లో భాగంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ వ్యాకెంట్ పోస్టులను డిజిటల్ అసిస్టెంట్స్తో భర్తీ అయితే చేస్తున్నారు. మనకు సేమ్ జీవో తెలుగులో కూడా పెడుతున్నారు. తెలుగు ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం, మీకు బాగా అర్థమవుతుంది. సో తెలుగులో మనకు జీవో వివరాలన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే, సో ఇక్కడైతే చూడొచ్చు జీవో వివరాలన్నీ తెలుగులో మనము. ప్లానింగ్ శాఖ ఏర్పాటు స్వర్ణాంధ్ర 2047 భాగంగా అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఖాళీ మండలాల్లో అర్హులైన డిజిటల్ అసిస్టెంట్లను ఇక్కడ ఉపాధి కోసం కమిటీ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఏదైతే డిజిటల్ అసిస్టెంట్లకు ఈ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు అయితే ఇస్తున్నారు, సో వాటి కోసం ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ అర్హతలను, ఎవరిని ఎంపిక చేయాలి ఏంటి అనే దానికోసం ఒక కమిటీ అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. సో దాంట్లో భాగంగా మనకు జీవోకి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. 2047 ఏదైతే స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు అయితే మనకు నార్మల్గా ఈ పోస్టులు అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు అనేవి గ్రూప్ 2లో భర్తీ అయితే చేస్తూ ఉంటారు. సో ప్రజెంట్ ఈ డిజిటల్ అసిస్టెంట్లతో భర్తీ చేస్తున్నారు. సో ఎందుకు ప్రమోషన్స్లో భర్తీ చేస్తున్నారు, గ్రూప్ 2 నోటిఫికేషన్లో భర్తీ చేయొచ్చు కదా అని అడగచ్చు. సో ఎప్పుడైనా కూడా ఈ పోస్టులు అనేటివి ఇవే కాదు, ఏ పోస్టులు కూడా 60:40లో భర్తీ చేస్తారంటూ మనకు తెలిసిందే. 40 పోస్టులు వచ్చి ప్రమోషన్స్లో, 60 పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. సో ఇప్పుడు ఈ 40% పోస్టులు వచ్చి మనకు ప్రమోషన్స్ రూపంలో ఏదైతే డిజిటల్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళతో భర్తీ అయితే చేస్తున్నారు. సో డిజిటల్ అసిస్టెంట్ గ్రేడ్ 6 పోస్టులు ఇవి. సో వాళ్ళతో ఈ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. వాటిల్లో కూడా ఎవరైతే ఇక్కడ ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పోస్టులు అయితే ఇవ్వనున్నారు. పైన పేర్కొన్న 6వ ప్రాతినిధ్యంలో director of economics and statistics Vijayawada digital assistant సేవలు స్వర్ణాంధ్ర 2047 ప్రోగ్రాం కోసం ఉపయోగపడతాయని, వ్యవసాయం, పరిశ్రమ మరియు సేవల్లో కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ద్వారా సెక్టోరియల్ కార్యకలాపాలు మానిటర్ చేయడం మరియు ప్రభుత్వం యొక్క జన్మభూమి వంటి ప్రధాన ప్రోగ్రాంలు మరియు ఇతర గణాంక పనులను చేపట్టడంలో ఉపయోగపడతాయని తెలిపారు. వీటిలో వర్షపాతం ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే మనకు ఏదైతే అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఏ పనులు చేస్తారనేది క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ దాకా. తర్వాత 277 డిజిటల్ అసిస్టెంట్లను అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఖాళీ పోస్టుల్లో ఉపయోగించాలని ప్రభుత్వం కోరారు. ఇందుకు సంబంధించి సేవా సమస్యలు పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి, అర్హత, ఎంపిక ప్రక్రియ, పే స్కేల్, సేవా నియామకాలు మొదలైన వాటిని పరిష్కరించిన తర్వాత వీటినైతే నియమించనున్నారు. ప్రభుత్వం ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకొని అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఖాళీలను అర్హులైన డిజిటల్ అసిస్టెంట్లతో నింపడానికి ప్రతిపాదనను సిద్ధం చేయడం జరిగింది. క్రింది అధికారులతో కమిటీ కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో మనకు జానకి గారు, అనంత్ శంకర్ గారు, సో ఇలాంటి వారితో, అలాగే గౌతమ్ అల్లాడ, బి గోపాల్ గారు, రాంబాబు గారు, అలాగే వీళ్ళతో కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సెక్రటరీ, ఏపీపీఎస్సి సెక్రటరీతో కూడా 7 మందితో కలిసి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ వారు సో వీటికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే చెప్పానో ఇప్పుడు, సో అవన్నీ పరిగణనలో తీసుకొని మనకు ఇక్కడ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తుంది. దాని తర్వాత గవర్నమెంట్ ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఈ 277 పోస్టులు మాత్రం ఏదైతే డిజిటల్ అసిస్టెంట్స్ ఉన్నారో గ్రామ వార్డు సచివాలయాల్లో వాళ్ళతో భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇతర శాఖల వారు కూడా అడుగుతున్నారు. సో గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాల్సి అయితే ఉంటుంది. వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అన్నీ చూసుకొని వాళ్ళతైతే భర్తీ చేస్తారు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఏదైతే గ్రేడ్ 5 పంచాయత్ సెక్రటరీలు ఉన్నారో వాళ్ళకు గ్రేడ్ 4గా ప్రమోషన్స్ అయితే ఇచ్చారు. సో గ్రేడ్ 6 డిజిటల్ అసిస్టెంట్లకు గ్రేడ్ 5 పంచాయత్ సెక్రటరీలు ఇవ్వాలి. మనకు ఏకంగా అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇది అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ అనే పోస్ట్ అనేది గ్రూప్ 2లో ఉండే పోస్టు. సో ఆ పోస్టుతో భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన పే స్కేల్ అవన్నీ నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటికే అగ్రికల్చర్ అసిస్టెంట్లను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెటర్నరీ అసిస్టెంట్గా ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే హార్టికల్చరు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్లో భర్తీ అయితే ఏదైతే మనకు ప్రమోషన్స్ అయితే ఇస్తున్నారు. సో ప్రజెంట్ ఈ ఏదైతే డిజిటల్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకు 277 అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులలో మనకు ప్రమోషన్ అయితే ఇస్తున్నారు. సో ఇతర శాఖల్లో కూడా ప్రమోషన్స్ త్వరలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో ఏబిసి కేటగిరీగా రేషనలైజేషన్ అయితే చేయనున్నారు. సో మనకు రేషనలైజేషన్లో చూసుకుంటే ఏబీసీ కేటగిరీలో 2500 బిలో ఉంటే 6 members employees, 2500 above ఉంటే 7 members employees, 3500 above employees ఉంటే అంటే పాపులేషన్ ఉంటే 8 మెంబర్స్ ఎంప్లాయీస్. ఈ విధంగా రేషనలైజేషన్ అయితే త్వరలోనే చేయనున్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో multi tasking staff, technical staff, aspiration staff మనకు ఇవ్వనున్నారు. సో ఇవన్నీ కూడా చేసి ఏదైనా ఎంప్లాయీస్ మిగిలితే ఇతర డిపార్ట్మెంట్స్లో వాళ్ళని మెర్జ్ చేయనున్నారు. వాళ్ళకు ఇతర డిపార్ట్మెంట్స్లో ఏదైతే ప్రమోషన్స్ కానీ లేకపోతే అక్కడ సీటింగ్ కానీ ఏర్పాటు చేయనున్నారు. సో ఇవన్నీ జరగనున్నాయి త్వరలోనే. ప్రమోషన్స్ వస్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. సో ఇవన్నీ ఓకే. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండరు, ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని చెప్పి అడుగుతున్నారు. సో అవి కూడా మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంది. మెగా డిఎస్సి అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత రిలీజ్ చేస్తామని చెప్పి నిన్న నారా లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ఇది. ఎటువంటి సమాచారం కావాలన్నా మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి.